ప్రముఖ నటుడు Hero Nagarjuna N Convention హాల్ను కూల్చివేసినట్టు జరుగుతున్న ఇక్కడ సంఘటనను చూసి ప్రస్తుతం ఇక్కడ బయట ఉన్నారు కొంతమంది జనాలు. వాళ్ళని అడిగి వాళ్ళ స్పందన ఏంటో తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రజెంట్ నాగార్జున గారు N Convention హాల్ను కూల్చివేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. నిజమే, ఇక్కడ విజువల్స్ చూస్తే కూడా కనిపిస్తూ ఉంది. దీనిపైన మీ స్పందన ఏంటి అంటారు సార్? అంటే ఇలాగే వేరే నా రాజకీయ నాయకులది కానీ సెలబ్రిటీస్ది కానీ ఇలాంటివి జరిగితే ప్రజలకు ఏదైనా లాభం ఉంటుంది అంటారా? ఇది అంటే మామూలుగా ఇదివరకు కూడా నాగార్జున గారి మీద ఇది అక్రమ కట్టడాలు అది ఇది అనేసి వచ్చింది. బట్ ప్రజెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది జరుగుతుంది. దీనిపైన మీ స్పందన ఏంటి అంటారు?
ఖచ్చితంగా అండి, ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక ఇది స్టార్టింగ్ ప్రాసెస్ అండి. ఇలాంటి అక్రమాలు దేశంలోనే చాలా కొన్ని కోట్లు ఆక్రమించేస్తున్నారండి రాజకీయ నాయకులు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారంటే ఇది ఒక మోడల్గా అన్ని రాష్ట్ర సీఎంలు తీసుకొని ఎక్కడైతే భూ ఆక్రమణ చేస్తున్నారో నాయకులు, మెయిన్ నాయకులు అండి, నాయకులు పెద్ద పెద్ద బడాబాబులు, not for N Convention Nagarjuna గారు అనే ఒక సమస్య కాదండి, చాలామంది నాయకులు ఆక్రమించున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా కూల్చేసి ప్రజలకు మేలు చేయాలండి. ఎందుకంటే ఇది ఒక రూపాయి రెండు రూపాయల ఆస్తి కాదు, కోట్లు విలువ చేసే ఆస్తి అండి. ఒక సామాన్యుడు ఒక విలేజ్లోకి ఒక్క ఒక సెంటు భూమి ఆక్రమిస్తే రెవెన్యూ అధికారులు వచ్చి భూ కూల్చేసి కేసులు పెడుతున్నారండి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒక డెసిషన్ తీసుకున్నారంటే అన్ని ఆలోచన తీసుకుంటారు. దాంట్లో రా పొలిటికల్గా గెయిన్ ఉంటుంది, లాస్ ఉంటుందండి. ఎందుకంటే సొంత పార్టీలో కూడా చాలామంది అపోజ్ చేస్తారు. చేసినా కానీ ఒక ఒక మన ప్రజలకు మేలు చేయాలని రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు కాబట్టి డెసిషన్ తీసుకున్నారు. ఇది నిజంగా చాలా చాలా మంచి పని రేవంత్ రెడ్డి గారు ఇలా కొనసాగించాలని. Not for not only for Telangana అండి, అందరు సీఎంలు కూడా రేవంత్ రెడ్డి గారిని ఒక మోడల్గా తీసుకొని భూ భూ ఆక్రమణ చేసిన బడా నాయకులందరికీ ఇది ఒక గుణపాఠంగా చెప్పాలని నేను కోరుకుంటున్నానండి.
సెలబ్రిటీలకు సంబంధించిన ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటి అక్రమాలు. ఇలాంటివి వేరే దగ్గర కూడా ఇట్లాంటివి జరిగితే బాగుంటుందంటారా? ఇట్లాంటి చర్యలు ఇంకా తీసుకుంటేనే బాగుంటుందంటారా?
ఇది ఖచ్చితంగా అండి. జస్ట్ నాకు తెలిసి ఒక వన్ వీక్ నుంచి హైడ్రా అనే పేరు యూట్యూబ్లో బ్రాండ్ అవుతుందండి. సో ఇది ఒక జస్ట్ స్టార్టింగ్ ప్రాసెస్ అండి. సో ఎన్కన్వెన్స్ దగ్గరకు వచ్చారంటే ఇంకా మిగిలిన తనకంటే చాలా లో ప్రొఫైల్స్ ఉన్న చాలా మంది కూడా ఆక్రమించేస్తున్నారండి. కాబట్టి ఇవన్నీ కొలాప్స్ అయిపోతాయి నాకు తెలిసి. సో ఇది ఒక స్టార్టింగ్ ప్రాసెస్ కాబట్టి ఇంకా నాకు తెలిసి చాలా రోజులు జరుగుతుంది ఇది. సో ఇది ఒక మంచి ప్రే Hyderabad ఒక మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ చేయాలన్నా, మాలాంటి ఎంప్లాయీస్ ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా సో భూ భూ అక్రమాలు అన్నీ తొలగిపోతాయి కాబట్టి సో ఇది ఒక మంచి పరిణామం. ఇలా కొనసాగించి not only Nagarjuna గారు సార్ అండి, ఎవరు కాంగ్రెస్ నాయకులు ఉన్నా, ఎంఐఎం నాయకులు, ఎవరు నాయకులు ఉన్నా ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో throughout Telangana plus throughout India కూడా ఇట్లాంటి మంచి పనులు చేస్తే చాలా మంచిదని నేను కోరుకుంటున్నానండి.
ఇలాంటి చర్యలే ప్రతిసారి చేసుకుంటూ పోతే గవర్నమెంట్కి ఏమన్నా లాస్ జరుగుతుంది అంటారా? ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుంది అంటారా? గుడ్ నేమ్ వస్తుంది అంటారా?
బ్యాడ్ నేమ్ నాయకుల దగ్గర వస్తుందండి, బెడబా నాయకుల దగ్గర వస్తుంది. మాలాంటి సామాన్య ప్రజలు జాబ్ చేసిన దగ్గర, ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు నాయకులు అపోజ్ చేస్తారు తప్ప ప్రజలు కానీ సామాన్య ప్రజలు కానీ జాబ్ చేసే ఎంప్లాయీస్ ఎవరు అపోజ్ చేయరు. ఎందుకు అంటే ఇప్పుడు ఒక రియల్గా మనం కొనుక్కున్న ప్రాపర్టీకి మనకు అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఆక్రమించినప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు కదా, ఆక్రమణలో ఉంటేనే తొలగిస్తారు వాళ్ళు. అట్లా అని చెప్పి Hyderabad లో ఉన్న బిల్డింగ్స్ మొత్తం తొలగించడం లేదు కదా. ఎక్కడైతే ఆక్రమణకు గురయ్యాయో వాళ్ళు ఒక ఒక కమిటీ వేసుకొని ఎక్కడెక్కడ మొత్తం తీసి ఆ డాక్యుమెంట్స్ని పరిశీలించి వాళ్ళు ఒక గుర్తించి ఏ ప్రాపర్టీ ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఆక్రమించారు అన్ని చేసి ఆ సర్వే నెంబర్స్ ఏంటి అన్ని చేసిన తర్వాతే వాళ్ళు ఒక ప్రాసెస్ ప్రకారం స్టార్ట్ చేస్తూ. ఈ ఎన్కన్వెన్షన్ అనేది not only ఇప్పుడు అండి, లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఒక వినిపిస్తుంది అక్రమాలు జరిగాయని చెప్పి. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ స్టార్ట్ చేశారు, మళ్ళీ ఎందుకో డ్రాప్ అయ్యారు మనకు తెలియదు. కాబట్టి ఇది చాలా మంచి పరిణామం. రేవంత్ రెడ్డి గారు ఇలా చేయాలనేసి, రేవంత్ రెడ్డి మాస్ లీడర్ కాబట్టి ఇట్లా మంచి, not only నాకు తెలిసినంత వరకు నేను చాలా బాధపడింది, ఎందుకంటే చాలా దగ్గర కరప్షన్ not ఆత్మ ఆంధ్రాలో కానీ చాలా దగ్గర అండి రాజకీయ నాయకులు చాలా కబ్జా చేస్తున్నారండి. దానివల్ల ఎంత ప్రాపర్టీ లాస్ అవుతుంది, ఎంత మనీ లాస్ అవుతుంది పేద ప్రజలకు అనేది ఆలోచించుకోవాలండి.
ఎకరాలకు ఎకరాలు, వందల ఎకరాలు రాజకీయ నాయకులకి ఎకరాలు ఉన్నాయి, సెలబ్రిటీస్ కానీ వందల ఎకరాలు ఉన్నాయి. ఇలాంటి వాటి వల్ల సామాన్య ప్రజలకు ఏమైనా మేలు జరుగుతుందంటారా? ఇట్లాంటివి ఇలానే కన్వెన్స్ అక్రమ కట్టడాలు కూల్చివేసుకుంటూ పోతే సామాన్య ప్రజలకి మేలు జరుగుతుంది అంటారా?
ఇవన్నీ ఇవన్నీ ప్రజల డబ్బే కదండి. ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ అన్నా, ఒక గవర్నమెంట్ చెరువు అన్న ఇవన్నీ ప్రజల సొమ్మే కదండి. దానివల్ల చాలా జరుగుతుందండి. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఎకరా అంటున్నారు ఇక్కడ, త్రీ అండ్ హాఫ్ ఎకరాకి ఎన్ని కోట్లు చేస్తుందండి? ఆ అమ్మ మన ఏంటంటే గవర్నమెంట్కి వస్తే గవర్నమెంట్ మంచి చేయడానికి ఒక ఒక స్కీములు చేయడానికి కానీ ఏదైనా డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది కదండి. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్గా యూజ్ చేసేదేం కాదు కదా ఇది. ఇది ఇప్పటికైనా గవర్నమెంట్ స్థలమే. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం ఉన్నారు, ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకో సీఎం అవుతుంది, అదే గవర్నమెంట్దే కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారి బెనిఫిట్ ఏముండదు ఇక్కడ. కాబట్టి తను మంచి ప్రజలకు మంచి చేయాలన్న కోరికతో స్టార్ట్ చేశారు కాబట్టి ఇలా ఇవన్నీ అపోజిట్ వస్తున్నాయి. ఇది ఖచ్చితంగా చాలా మంచి పరిణామం అండి. Thank you.
okay అండి, thank you, thank you so much.